హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మీకు చూపిస్తానన్నాను కదా! సామాన్లు ఎక్కడ పడేసామని. సో, అది ఇప్పుడు మీకు చూపిస్తాను. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు తొందరగా వచ్చేసి మార్నింగే సామాన్లు తీసుకెళ్ళిపోతారనమాట. అవి ఉంటాయో ఉండవో, ఉంటాయో ఉండవో అని చెప్పి కొంచెం డౌట్ డౌట్‌గా ఉన్నాను. 6:30 అయింది టైము. యూజువల్‌గా 5:30 నుంచి 7:30 లోపు వచ్చి తీసుకెళ్ళిపోతారు. సో, ఒకవేళ ఎర్లీగా వచ్చి తీసుకెళ్ళిపోతే మనకు ఉండవు చూడ్డానికి ఆప్షన్ అని చెప్పి చాలా టెన్షన్‌గా ఉన్నాను. నైట్ కూడా సరిగ్గా నిద్ర పట్టలేదు. సో, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది మాకు డోర్ అనమాట. ఇది ఓపెన్ చేసిన తర్వాత కొంచెం కార్నర్‌లో ఒక చెట్టు పక్కన పెట్టేసామనమాట నైట్. ఎందుకంటే ముందు రోజు నైటే పెట్టేయాలి. మార్నింగ్ నుంచి కొంతమంది పెట్టేస్తూ ఉంటారు. అంటే కుదరదు కదా! ఎక్కువ సామాన్లుంటే మార్నింగ్ నుంచి పెట్టేస్తారు. కానీ అలా పెట్టకూడదనమాట. సో, అందుకే నైట్ పెట్టాం మేము సామాన్లన్నీని. అయితే ఇక్కడేంటంటే ఇప్పుడు మనము కౌన్సిల్‌కి ఇన్ఫార్మ్ చేయకుండా సామాన్లు పెడితే ఫైన్ పడతది. అందుకని చెప్పి యాక్చువల్‌గా మేము ఇన్ని సామాన్లు పెట్టలేదు. అయ్యో! ఇక్కడ చూస్తే అసలు ఎన్ని సామాన్లున్నాయో చూసారు కదా! ఆ పరుపు, ఆ స్ట్రోలరు, ఆ సైకిలు ఇవి మనవి కాదనమాట. ఇవి వేరే వాళ్ళవి. ఇలాగే చేస్తారు. ఎందుకంటే మనం బుక్ చేసుకోకుండా సామాన్లు పడితే ఫైన్ పడతది కాబట్టి, ఆల్రెడీ మేము బుక్ చేసాం కాబట్టి, మేము పెట్టేసాం కాబట్టి, ఎవరో ఒకళ్ళు చూసినోళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు వాళ్ళ సామాన్లు కూడా తీసుకొచ్చి వేసేస్తారు. ఎందుకంటే ఫైన్‌ని అవాయిడ్ చేయడం కోసం అనమాట. సో, ఇది నంబర్ అనమాట. ఇలా మనం సామాన్లు బయట పెట్టేసి వెళ్ళిపోకూడదు. అక్కడ నంబర్ వేశాను కదా! 40675 అనేది నంబర్ అన్నమాట. ఈ నంబర్ మనం వేసుంచితే కనుక కౌన్సిల్ వాళ్ళు వచ్చి ఫోటో తీసుకొని వెళ్తారు. సో, అంటే అప్పుడు మనం ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కాబట్టి మనకి ఫైన్ ఉంటదన్నమాట. సామాన్లు ఇలా బయట పెట్టేసిన అంటే వీళ్ళు ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. వీళ్ళతో ఏం ప్రాబ్లమ్ లేదు. వీళ్ళు ఆల్రెడీ చెప్పారు మనకి అని చెప్పి. ఒకవేళ మనం కనుక చెప్పకుండా సామాన్లు బయట పెట్టేస్తే కంపల్సరీ ఒక ఇంటికి ఎన్ని సామాన్లున్నా సరే 1, 2 అనే కాదు, 800 మినిమమ్ ఫైన్ ఉంటదనమాట. $800 అంటే చాలా ఎక్కువ. సో, అందుకని చెప్పేసి ఇక్కడ కంపల్సరీ ఇలా బుక్ చేసుకుంటారు. అండ్ ఇక్కడి నుంచి ఇదిగో మా ఇల్లు చూస్తే <laughs> ఇలాగ ఫ్రంట్ పోర్షన్ అంతా ఇలాగ వెడల్పుగా ఉంటదనమాట. అపార్ట్‌మెంట్ చాలా పెద్దది వెడల్పుగా ఉంటది. అపార్ట్‌మెంట్ యూనిట్స్ తక్కువే ఉంటాయి గానీ, అపార్ట్‌మెంట్ వెడల్పుగా ఉంటది. మా హౌస్‌ది మీకు ఆహ్, ది ఇప్పుడు టూర్స్ చేస్తున్నారు కదా! ఇంటి టూర్స్. అది కూడా చేద్దాం అనుకుంటున్నాను. త్వరలో చేస్తాను కుదిరితే ఖచ్చితంగా. సో, ఇదండి ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా! నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా చూస్తూ ఉండండి. Bye bye. Take care. Have a lovely day.